బ్రేకింగ్ న్యూస్. ప్రకాశం జిల్లా చలితో గజగజ వణికిపోతోంది. జిల్లాలో చలి తీవ్రత గణనీయంగా పెరిగింది. తెల్లవారుజామున పొగమంచు కమ్మేస్తోంది. మరో వారం రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పడిపోవచ్చని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఉదయం వేళ పొగమంచు కారణంగా వాహనదారులు రాకపోకలకు ఇబ్బందులు పడుతుండగా పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, పనులకు వెళ్లే కార్మికులు చలికి వణికిపోతున్నారు. ప్రకాశంలో చలి తీవ్రతపై మా ప్రకాశం జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలీం లైవ్లో అందిస్తారు. Right Salam, very good morning. చెప్పండి, అక్కడ ప్రకాశంలో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉందని, అలాగే ప్రజలు రాకపోకలకు, ప్రజా వాహనాలదారుల రాకపోకలకు చాలా ఇబ్బందులు పడుతున్నాయి అంటున్నారు. దీని దగ్గర మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Good morning Raj Kumar. గత వారం రోజులుగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా పొగమంచు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో అంటే చలి తీవ్రత అంటే ఉష్ణోగ్రత కూడా తక్కువ నమోదయ్యేటటువంటి అవకాశం ఇక్కడ నమోదవుతుంది. అయితే దీనితో స్థానిక ప్రజలే అదేవిధంగా రహదారులు రాకపోకలు సాగించే వాహనదారులు సైతము అధికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటీవల మంతా తుఫాన్ ధాటికి ఎక్కడ చూసినా సరే వాగులు వంకలు ఎక్కడ చూసినా సరే జలకళలు సంతరించుకున్నాయి. దీనితో సాధారణంగా చలి తీవ్రత అధికంగా ఉంటుందని ప్రజలు భావించారు. అయితే అంతకు మించి అంటే ప్రస్తుతము ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో 23 డిగ్రీల ఉష్ణోగ్రత అంటే సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ మంతా తుఫాను ధాటికే కాకుండా ప్రస్తుతం ఈ చలికాలం రావడంతో చలి తీవ్రత అధికంగా ఉందని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. అయితే ఈ చలి తీవ్రత నుండి బయటపడేందుకు అంటే పూర్వకాలంలో చలి మంటలను ప్రజలు ఆశ్రయించేటటువంటి అవకాశం ఉండేది. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే ప్రకాశం జిల్లాలో కూడా ఆ చలి మంటలు అక్కడక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ చలి తీవ్రత అటు ఉంచితే ప్రస్తుతం ఎక్కువగా అంటే వాహనదారులు ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మనం చెప్పవచ్చు. అంటే ప్రకాశం జిల్లా గుండా నిత్యము లక్షలాది వాహనాలు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి జాతీయ రహదారులు గుండా రాకపోకలు సాగిస్తుంటాయి. అయితే ఉదయం పూట అంటే తెల్లవారుజామున 3 గంటల నుండే రహదారుల్లో ఎక్కువ అధికంగా పొగమంచు కురుస్తుంది. దీనితో వాహనదారులు అంటే పట్టపగలు అంటే ఉదయం 7 గంటల సమయంలో సైతము వాహనాలకు లైట్లు వెలిగించి రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. అయితే దీంతో ప్రకాశం జిల్లా పోలీస్ శాఖ సైతం ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో ఇటీవలనే ఆయా జాతీయ రహదారులపై పోలీస్ శాఖ అధికారులు సిబ్బంది ఉంటూ ప్రజలు తగిన జాగ్రత్తలు, వాహనదారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా ఉదయం పూట ఎవరైతే వాకింగ్ వెళ్తూ ఉంటారో అంటే వాకింగ్ వెళ్లే వాళ్ళు అంటే ఉదయం పూట వాకింగ్ వెళ్లే వాళ్ళు జాతీయ రహదారుల వైపు వెళ్ళేవారు వారు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే పోలీస్ అధికారులు సూచించడం జరిగింది. ఈ విషయం ఇలా ఉంచితే ప్రకాశం జిల్లాలో ఎక్కువగా మనకు నల్లమల్ల అభయారణ్యం అనేది విస్తరించి ఉంది. ఈ నల్లమల్ల గుండా అంటే ప్రధానంగా ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు నుండి నంద్యాలకు, అదేవిధంగా దోర్నాల నుండి శ్రీశైలంకు వాహనదారులు రాకపోకలు ఎక్కువగా సాగిస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలో ఈ అడవుల్లో సైతము పొగమంచు అధికంగా కురుస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో వాహనదారులు జాగ్రత్తగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులు సైతం ఇప్పటికే వాహనదారులకు పొగమంచు కారణంగా ప్రమాదం పొంచి ఉంటుందని, అయితే కాసేపు విరామం తీసుకుని వెళ్ళాలని సైతం సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ప్రకాశం జిల్లాపై చలి ప్రభావం రోజు రోజుకు అధికంగా కనిపిస్తుండగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సైతం అప్రమత్తమైంది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఇప్పటికే ఆయా వైద్యశాలల పరిధిలో ఉన్నటువంటి ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు ఇప్పటికే ప్రజలను సైతము చలి తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనా ఇటీవల అంటే గత వారం రోజులుగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత అధికంగా ఉండడంతో ఉన్ని దుస్తులకు సైతం గిరాకీ అధికంగా ఉందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా వాహనదారులు అంటే గతం కంటే భిన్నంగా ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఎక్కువగా చలి ప్రభావం కనిపిస్తుంది అనేది ప్రజల వాదన.
కూడా చలి మరింత పెరగనుందని అంటున్నారు. అట్ the same time 3 నుంచి 4 డిగ్రీల ఉష్ణోగ్రతలు అవి ఇంకా తగ్గే అవకాశం ఉందని అంటున్నారు. వాటి గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అంటే ఈ రోజు ఇప్పటికే అందుతున్నటువంటి తాజా సమాచారం ప్రకారం నేడు ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకాశం జిల్లాకు మోస్తారు వర్ష సూచన కూడా ఉన్నట్లు ఇప్పటికే అధికారిక ప్రకటన విడుదల చేసింది. అంటే ఓవైపు చలి ప్రభావం ఉన్న నేపథ్యంలో మరోవైపు మోస్తారు వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని సైతం వాతావరణ శాఖ తెలిపింది. అయితే మరో 3 రోజుల పాటు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అదే విధంగా తీర ప్రాంతాలు అంటే ప్రధానంగా మనకు ప్రకాశం జిల్లాలో కొత్తపట్నం మండలం, అదేవిధంగా కొత్తపట్నం మండలంలో ఉన్నటువంటి మదనూరు, ఈ నాగులుప్పలపాడులో ఉన్నటువంటి కనపర్తి, ఇలాంటి గ్రామాల వద్ద తీర ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ. ఈ తీర ప్రాంతాల వద్ద ఇప్పటికే చలి ప్రభావం అధికమైనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆ యొక్క గ్రామాలలో పొగమంచు సైతం అధికంగా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరో 3 రోజుల పాటు చలి తీవ్రత అధికంగా ఉంటుందని ప్రజలు అంటే ప్రధానంగా దీర్ఘకాలిక వ్యాధి కలిగిన వారు చలి సమయంలో బయటకు రాకుండా ఉండడమే ఉత్తమమని ఇప్పటికే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సైతం సూచిస్తున్నారు.
Right, okay Salam. Right, okay Salam. ఇక మీరు చూపిస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాం ఆల్రెడీ. ఇక పొగమంచు కమ్మేస్తుంది. కనీసం అక్కడ మనకి ఎదురొచ్చే వాహనదారులు కనిపించలేని పరిస్థితి అక్కడ కనబడుతుంది. మరి దీనికి సంబంధించి ఆల్రెడీ పోలీసులు హెచ్చరికలు అదే సూచిస్తున్నారని మీరు చెప్తున్నారు. ఇంకేమైనా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా వాళ్ళు?
అంటే ఇప్పటికే జాతీయ రహదారిలో పలు చోట్ల రేడియం స్టిక్కర్స్ అంటే రేడియం స్టిక్కర్స్ ను సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు పోలీసులు. ఆ సూచిక బోర్డుల ద్వారా అంటే ఎక్కడైతే కుడి మలుపు, ఎడం మలుపు ఇటువంటి మలుపులను సాధ్యమైనంత త్వరగా గుర్తించేందుకు అవకాశం ఉంటుంది. అయితే పొగమంచు కురిసే సమయంలో వాహనాల రాకపోకలు ఎక్కడ ఎక్కువగా ఇబ్బంది కలిగిన సమయంలో అక్కడ వాహనాలను నిలుపుదల చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే పోలీసులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా టంగుటూరు టోల్ ప్లాజా వద్ద సైతము పోలీసులు, అదేవిధంగా టోల్ ప్లాజాకు సంబంధించిన సిబ్బంది సైతము అక్కడ పరిస్థితిని గమనిస్తూ అంటే వాహనదారులకు పొగమంచు కురిసే సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పొగమంచు అధికంగా కురుస్తున్న వేళలో ఖచ్చితంగా వాహనాలను ఎక్కడైతే నిలుపుదల చేయాలో అక్కడే నిలుపుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కూడా ఇంకా మరొక ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. వాహనాలను ఎక్కడ పడితే అక్కడ జాతీయ రహదారులపై నిలుపుదల చేస్తే ఈ పొగమంచు కారణంగా వాహనాలు కనిపించక ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అందుకోసమే ఎక్కడైతే జాతీయ రహదారిలో వాహనాలను పార్కింగ్ చేయాల్సినటువంటి ప్రదేశాలు ఉంటాయో అటువంటి ప్రదేశాలలోనే వాహనాలను నిలుపుదల చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే పోలీసులు సూచిస్తున్నారు. కేవలం లారీలే కాకుండా రహదారిలో అంటే సుదూర ప్రాంతాల నుండి వస్తున్నటువంటి కార్లలో వచ్చేటటువంటి వాహనదారులు సైతం ఎక్కడ పడితే అక్కడ వాహనాలను నిలుపుదల చేయకుండా ఎక్కడైతే పార్కింగ్ ప్రదేశాలు ఉంటాయో నిర్దేశించినటువంటి ప్రదేశాల్లో వాహనాలు నిలుపుదల చేస్తే ఈ పొగమంచు కారణంగా జరిగేటటువంటి ప్రమాదాలను పూర్తి స్థాయిలో నివారించేటటువంటి అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ఈ సూచనలు పాటించి వాహనదారులు సహకరించాలని సైతం ఇప్పటికే పోలీసులు సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay, thank you for your updates Salam.